Welcome to MRR news. Bapatla జిల్లా బాపట్లలో సినీ నటుడు పోసాని కృష్ణమురళిపై పోలీసులకు ఫిర్యాదు చేసిన టీడీపీ నేతలు. సోషల్ మీడియాలో CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan, TTD chairman BR నాయుడుపై అసభ్య పదజాలంతో మాట్లాడాడని ఫిర్యాదు చేశారు. పోసాని కృష్ణమురళిపై కేసు నమోదు చేయాలని కోరిన టీడీపీ శ్రేణులు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు గత ప్రభుత్వం ఉన్నప్పుడు పోసాని కృష్ణమురళి గారు పవన్ కళ్యాణ్ గారిని, వాళ్ళ ఫ్యామిలీని, వాళ్ళ అమ్మాయిల్ని చాలా అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసి, మరి అప్పుడు ప్రభుత్వంలో మేము కంప్లైంట్ చేసినా కానీ ప్రభుత్వం వాళ్ళది కాబట్టి అసలు ఏమీ పట్టించుకోలేదు ఎవరు. కానీ ఇప్పుడు మళ్ళీ మేము ఈరోజు పోలీస్ స్టేషన్కి, టౌన్ పోలీస్ ఎస్ఐ గారికి, ఆయన మీద సిఐ గారికి కంప్లైంట్ చేస్తానికి మేము ఈరోజు ఇక్కడికి వచ్చాము. ఆయనకి కేసు పెడుతున్నాము. మా బాపట్ల నియోజకవర్గంలో తరపున మేము జనసేన పార్టీ తరపున ఈరోజు పోసాని కృష్ణమురళి గారి పైన కేసు పెట్టడానికి ఇక్కడికి వచ్చాము. ఆయనకి మేము ఫిర్యాదు అందించడం జరిగింది. మరి తగినటువంటి చర్యలు తీసుకోవాలని, ఇప్పటికైనా సరే అటువంటి వైసీపీ వాళ్ళు వేసినటువంటి బిస్కెట్లకి చాలామంది అనరాని మాటలు పవన్ కళ్యాణ్ గారిని, అలానే అందరినీ కూడా, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని కూడా చాలా అవమానకరమైనటువంటి మాటలు అన్నటువంటి సందర్భంగా అప్పుడు వాళ్ళ ప్రభుత్వం కాబట్టి చర్యలు తీసుకోకపోయినా ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా మేమందరం కూడా మరి అటువంటి వ్యాఖ్యలు చేసిన వాళ్ళని ఎవరిని వదిలిపెట్టవద్దని ప్రభుత్వానికి విన్నవించుకుంటూ ఈరోజు ఇక్కడికి సిఐ గారికి మా ఆయన తరఫున, అంటే పార్టీ తరఫున మేము ఆయన మీద ఈరోజు ఫిర్యాదు చేయడం జరిగింది. Thank you one and all, thank you.